ఆంధ్రప్రదేశ్లో మనం ఒక వన్ మంత్ కాలం పాటు, అంటే ఒక నెల రోజులు యోగాంధ్రగా ఒక క్యాంపైన్ అనేది చేయబోతున్నాం. దాని మీద నిర్వహించిన ప్రెస్ కాన్ఫరెన్స్ ఇది. మనం నిన్ననే కర్టన్ రైజర్ ప్రోగ్రామ్ కూడా గౌతమి ఘాట్లో చేసుకోవడం జరిగింది. సో ఈ యోగా డే జనరల్గా మనం international yoga day June twenty first మనం ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటున్నప్పటికీ ఈ సంవత్సరం ఏదో ఒక రోజు ఒక ఈవెంట్లా కొంతమందితో యోగాని చేయడం, దాన్ని ప్రాపగేట్ చేయడం కాకుండా ఒక వన్ మంత్ కంప్లీట్గా క్యాంపెయిన్ చేసి వీలైనంత ఎక్కువ మందిని యోగా ప్రాక్టీషనర్గా చేసి వాళ్ళకి హెల్త్ని అందించాలి అనే ఉద్దేశంతో ఒక కంప్లీట్ కార్యాచరణ ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం తయారు చేయడం అనేది జరిగింది. ఇందులో భాగంగా మొట్టమొదటిసారిగా మనం కర్టన్ రైజర్ చేసుకున్నాం. That is, ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని అందరికీ తెలియజేయడానికి. సో ఇందులో మనం కార్యాచరణ ఎలా చేసామంటే, ఎవరైతే యోగాని నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో, యోగా చేయాలి అని అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేయడం, రిజిస్ట్రేషన్ చేసిన వాళ్ళందరికీ కూడా మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళందరికీ కూడా ఫైవ్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇవ్వడం, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం, అంటే వాళ్ళు యోగా నేర్చుకున్నారు అని. అలా నేర్చుకున్న వాళ్ళందరితో కూడా మనం డైలీ ప్రాక్టీస్ చేస్తూ international yoga day June twenty first ఏదైతే ఉందో ఆ రోజు చాలా పెద్ద ఎత్తున రాష్ట్రం అంతా కలిసి రెండు కోట్ల మందితో మనము ఆ రోజు యోగా చేయాలి అని ఒక లక్ష్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. దానికి మన గౌరవ ప్రధానమంత్రి గారే ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు. ఇలా చేస్తుండేటప్పుడు ఇది మనము యోగా చేస్తున్నప్పుడు అందరూ చేయాలి అందరూ చేయాలి అని ఒక జెనరిక్గా మనం ఒక కాల్ ఇవ్వడం కాకుండా ప్రతి ప్రొఫెషన్కి కూడా ఒక డేట్ని నిర్ధారణ చేసి ఆ రోజు ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా జిల్లా స్థాయిలో ఒక పెద్ద ఎత్తున ప్రోగ్రాం అనేది చేయబోతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ సిక్స్త్ని మనం చూసుకుంటే పోలీస్ వాళ్ళ ద్వారా, అలానే మనకి ట్వంటీ సెవెంత్ అయితే యోగా అసోసియేషన్, ట్వంటీ ఎయిత్ అయితే anganwadi workers, twenty ninth even prisoner, అలా మనం అందరినీ ఇంక్లూడింగ్ మీడియా వాళ్ళకి కూడా ఒక డెడికేటెడ్గా ఒక డేట్ని ఇవ్వడం జరిగింది. సో ఆ రోజు ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళందరూ వచ్చి మన జీటీ రోడ్ ఏదైతే లాలా చెరువు నుంచి మన వై జంక్షన్ వరకు ఉందో దానినే మన జిల్లాలో ఒక డిజిగ్నేటెడ్ ప్లేస్గా లొకేట్ చేయడం అనేది జరిగింది. సో ఆ డి డిజిగ్నేటెడ్ ప్లేస్లో వచ్చి అందరూ కూడా యోగా చేస్తారు. దీనివలన మనం యోగా ప్రాక్టీషనర్ నెంబర్ని పెంచడమే కాకుండా మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మోటివేట్ అయ్యి మరికెక్కువ మంది యోగా చేసే అవకాశం అనేది ఉంటుంది అని దీంట్లో అందరినీ భాగస్వామ్యాలు చేస్తున్నాం. Retired people, senior citizens, anganwadis, ASHAs, prison, police, revenue, అలానే లారీ అసోసియేషన్స్, డ్రైవర్స్, అన్ని ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఇంక్లూడింగ్ లాయర్స్, అది కూడా మన డీజే మేడం గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఆల్ ప్రొఫెషన్స్, అలానే all walks of life, students, children, S H G women, middle aged, అలానే సీనియర్ సిటిజన్స్, అలానే పీడబ్ల్యూడీస్, ట్రాన్స్జెండర్స్, ఇలా అందరినీ కూడా మనం ఈ ప్రోగ్రాంలో కలుపుకోవడం అనేది జరుగుతుంది. ఇలా చేస్తూ అత్యధిక సంఖ్యలో పార్టిసిపేట్ చేసినట్టుగా చేయడము, అలానే వాళ్ళని యోగా ప్రాక్టీషనర్స్గా చేయడం, తద్వారా మనము ఒక ప్రపంచ స్థాయిలో ఒక గుర్తింపు కూడా తెచ్చుకోవాలి అని అనుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమం చేసేటప్పుడు మీడియా వాళ్ళందరికీ ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీ మీ ఛానల్స్లో కానీ, ఎలక్ట్రానిక్ మీడియా అయితే, అదర్వైజ్ మీ పేపర్స్లో కానీ ఎవ్రీడే ఒక ఐటమ్, అదర్వైజ్ ఒక సక్సెస్ స్టోరీని కానీ మనం ఇవ్వగలిగితే యోగా అనేది హెల్త్కి ఎలా ఉపయోగపడుతుంది, యోగా డిసిప్లిన్కి ఎలా ఉపయోగపడుతుంది, అదర్వైజ్ యోగా మనం మెంటల్ బ్యాలెన్స్డ్గా ఉండడానికి ఎలా ఉపయోగపడుతుంది, అలానే యోగా గురూస్ ఒక వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కానీ, ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళ ఫీడ్బ్యాక్ కానీ, అదర్వైజ్ కొందరు కొన్ని డిసీజెస్ నుంచి రిలీఫ్ పొందారు అలాంటిది కానీ, సో ఎవ్రీడే ఒక న్యూస్ ఐటమ్ని కానీ మనం ఇవ్వగలిగితే అలాంగ్ విత్ the main చేసిన ప్రోగ్రామ్స్తో పాటుగా డెఫినెట్గా ఇంకా దీనికి ముందుకు వెళ్ళడానికి ఇంకా మంచి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది స్టేట్ లెవెల్లో మానిటర్ చేయడానికి గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం నియమించడం జరిగింది. ఆ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్లో మన జిల్లా మంత్రివర్యులు కూడా ఒకరు. సో వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మనకి గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అందరి సహాయ సహకారాలతో ఏదైతే మనం షెడ్యూల్ వేసుకున్నామో షెడ్యూల్ ప్రకారం అందరినీ ఇన్వాల్వ్ చేసి from all walks of life ఇది పెద్ద ఎత్తున సక్సెస్ చేయడానికి మీ అందరూ కూడా సహకరిస్తారు అని ఆశిస్తున్నాం. అలానే మన జిల్లా వరకు స్టేట్ ప్రోగ్రామ్ అయితే ప్రిజన్స్, సో మనది ఏదైతే సెంట్రల్ జైలు ఉందో అక్కడ మనం స్టేట్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయబోతున్నాం inside with all the inmates. Already వాళ్ళు యోగా యోగాని చేస్తున్నారు, యోగాలో వాళ్ళు ట్రైనింగ్ కూడా వాళ్ళకి అయిపోయింది. సో డైరెక్ట్గా మనం వాళ్ళతో చేయబోతున్నాం. అలానే మనకి టూరిజం స్పాట్స్ ఏవైతే ఉన్నాయో అలా మనకి ఈ నెలలో ఒక ఫోర్ డేస్లో డెడికేటెడ్గా టూరిజం స్పాట్స్లో చేయమన్నారు. అలా చూసుకునేటప్పుడు మనం కడియం నర్సరీలో, అలానే మన ఘాట్ ఏరియాలో, గోపాద క్షేత్రం, అలానే ఇంకొక రెండు మూడు ప్లేస్లు మనం ఐడెంటిఫై చేసాం, అక్కడ కూడా చేయడం జరుగుతుంది. సో యోగా ద్వారా ఆరోగ్యం, యోగా ద్వారా గుర్తింపు, యోగా ద్వారా టూరిజం డెవలప్మెంట్ అనేది కూడా మనం ఆలోచించి ఈ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది. So I request all of you, whatever the support is required to extend. ఇప్పుడు మీరు ఏమైనా